హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకోసం టెన్త్ మరియు ఇంటర్మీడియట్ చదివిన వారికి ఉద్యోగం గురించి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మనకు పూర్తి సమాచారం అనేది అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. జిల్లా ఉపాధి కల్పన శాఖ స్కిల్ డెవలప్మెంట్ సంస్థ ఆధ్వర్యంలో స్థానిక పవిత్ర డిగ్రీ కళాశాల సౌజన్యంతో ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ మచిలీపట్నంలో మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు జిల్లా ఉపాధి కల్పనాధికారి దేవరపల్లి విక్టర్ బాబు గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. ఈ జాబ్ మేళాలో Hetero labs, Aurobindo, Paytm, Yelamanchili engineers private limited, N C L industries, act Fibernet, Apollo, Casa, Kia Motors, Dhruvanth solutions, Maitre H R India, Domineer interiors, Aptronics, N S instruments India limited, L and R, Azone security solutions, B Z fire serve private limited తదితర కంపెనీల ప్రతినిధులు పాల్గొని ఇంటర్వ్యూలు నిర్వహిస్తారన్నారు. పదో తరగతి, ఐటీఐ, డిప్లొమో, ఏదైనా డిగ్రీ పూర్తి చేసి పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల లోపు నిరుద్యోగులు పూర్తి బయోడేటా, ఆధార్ కార్డ్, విద్యకు సంబంధించిన ధృవపత్రాల నకళ్లతో ఇంటర్వ్యూకు నేరుగా హాజరు కావాలని కోరారు. ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు నెలకు పద్నాలుగు వేల నుండి ఇరవై ఐదు వేల వరకు వేతనం లభిస్తుందని పేర్కొన్నారు. ఆసక్తి ఉన్న నిరుద్యోగులు ఈ మెగా జాబ్ మేళాకు హాజరు కావాలని సూచించారు. మరిన్ని వివరాలకు ఈ నంబర్కి సంప్రదించాలన్నారు.